ఓం నమః శివాయ. నందీశ్వరుడు శివుడు కోరిన ప్రకారం ఏడుగురు మహామునులను వెంటబెట్టుకొని కైలాసానికి తిరిగి వచ్చాడు. వాళ్ళు శివుణ్ణి చూసినందుకు సంతోషించి, మా వల్ల కావలసిన పనేమిటో చెబితే చేయడానికి సిద్ధంగా ఉన్నాము అన్నారు. మహామునులారా, నేను పార్వతిని వివాహం చేసుకొని సంసారం చెయ్యాలని నిర్ణయించుకున్నాను. అందుచేత మీరు మేనకా హిమవంతుల దగ్గరికి వెళ్ళి వారి కుమార్తె అయిన పార్వతిని నాకు ఇచ్చి పెళ్లి చేసేలా మంచి మాటలతో ఒప్పించి ముహూర్తం పెట్టి నా వివాహం జరిపించండి అన్నాడు శివుడు. ఏడుగురు మునులు అందుకు సంతోషంగా ఒప్పుకొని హిమవంతుడు ఉండే చోటికి వచ్చారు. మేనకా హిమవంతులు వారికి ప్రేమతో అతిథి సత్కారాలు చేసి, ఏ పని మీద మీరు మా ఇంటిని పవిత్రం చేశారో చెబితే మీరు చెప్పినది చేస్తామన్నారు. దానికి ఏడుగురు మునులు, మేనకా హిమవంతులారా, మీ అదృష్టం చాలా గొప్పది. సాక్షాత్తు పరమేశ్వరే మీ కడుపున పార్వతిగా పుట్టింది. ఆమెను శివుడు ఇప్పుడు వివాహం చేసుకోవాలని కోరుతున్నాడు. ఈ పెళ్లితో మీ కీర్తి మూడు లోకాలు వ్యాపిస్తుంది అన్నారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ మాటలు విని మేనకా హిమవంతులు, మహర్షులారా, మేము కూడా పార్వతిని శివుడికి ఇచ్చి పెళ్లి చేయాలనే అభిప్రాయంలోనే ఉన్నాము. కానీ నిన్న ఒక బిచ్చగాడు మా దగ్గరికి వచ్చి పార్వతిని శివుడికి ఇవ్వవద్దని, శివుడికి ఒక రాజ్యం గాని, సుఖం గాని, భోగం గాని లేవని, శ్మశానాల్లో ఉంటాడని, పాములను ధరించి సరైన భోజన పాత్ర కూడా లేక కపాలంలో తిండి తింటాడని చెప్పి వెళ్ళిపోయాడు. అందుచేత పార్వతిని శివుడికి ఇచ్చి పెళ్లి చేసే ఆలోచన మానుకున్నామన్నారు. ఈ మాట విని ఏడుగురు మునులు చాలా ఆశ్చర్యం పొంది, ఆ బిచ్చగాడు ఎవడో చెడ్డవాడై ఉంటాడు. శివపార్వతుల పెళ్లి చెడగొట్టడానికి మీతో ఇలా చెప్పి ఉంటాడు. మీ కుమార్తె ఆ పరదేవత అవతారమని మర్చిపోకండి. ఈమె శివుడి భార్య కావడానికే మీ కుమార్తెగా పుట్టింది అన్నారు. వశిష్ఠ మహాముని మేనకా హిమవంతులకు ఈ సందర్భంలో అనర్యుడు అనే రాజు కథ ఇలా చెప్పాడు. ఇంద్ర సావర్ణి అనే 14వ మనువు వంశంలో అనర్యుడు అనే రాజు చక్రవర్తిగా రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు రుచి అనే తపస్శాలి పురోహితుడిగా ఉండేవాడు. ఆ రాజుకు 5 భార్యలు, 100 మంది కొడుకులు, అందరి తర్వాత పద్మావతి అనే కుమార్తె ఉండేవారు. పద్మావతి చాలా అందగత్తె. పెద్దది కాగానే అనర్యుడు ఆమెకు తగిన రాజకుమారుడి కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఇలా ఉండగా ఒకరోజు పద్మావతి తన సేవకురాలతో సహా నదికి వెళ్ళి స్నానం చేస్తుండగా పిప్పలాదుడు అనే మహాముని స్నానం కోసం అక్కడికే వచ్చాడు. పిప్పలాదుడు మామూలువాడు కాదు, భృగు వంశాన్న పుట్టినవాడు, దధీచి మహాముని కొడుకు. అలాంటి పిప్పలాదుడు పద్మావతి అందం చూసి మోహించి అనర్యుడి సభకు వెళ్ళి తనకు పద్మావతిని భార్యగా ఇచ్చి వివాహం చేయమని కోరాడు.
రాజుకు నోట మాట రాలేదు. రతీదేవి లాంటి తన కుమార్తెను మన్మధుడు వంటి ఏ రాజకుమారుడికో ఇవ్వాలని ఆయన అనుకుంటూ ఉండగా ఈ ముసలివాడు ఎక్కడ్నుంచో వచ్చాడు. నా కుమార్తెను నీకు భార్యగా ఇవ్వనంటే శపించి వంశాన్ని నాశనం చేస్తాడేమో. ఇలా రాజు సందేహంలో పడి కొట్టుమిట్టులాడుతూ ఉండగా రాజపురోహితుడు, మంత్రులు ఆయనకు ధైర్యం చెప్పి ఇలా సలహా ఇచ్చారు. మహారాజా, పద్మావతి వంటి స్త్రీ ఈ మహాముని వంటి భర్తను పెళ్లాడగోరవచ్చును. ఈయన గొప్ప వంశాన పుట్టినవాడు, వంశంలో గొప్పవాడు. అలాంటి వాడికి కన్యను ఇవ్వడం గొప్ప విషయమే. ఈయన్ను పద్మావతికి చూపించి ఆమె వివాహానికి ఒప్పుకునే పక్షంలో ఇద్దరికీ వివాహం చేసేయండి. ఆమె ఒప్పుకోకపోతే ఈ మునీశ్వరుడు వెళ్ళిపోతాడు. అనర్యుడికి పెద్ద ఇబ్బంది తీరింది. పిప్పలాదుని చూసి పద్మావతి ఆయనకు భార్య కావడానికి ఒప్పుకుంది. అనర్యుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి గొప్ప కీర్తి సంపాదించుకున్నాడు. వివాహం కాగానే పిప్పలాదుడు పద్మావతిని తన వెంట ఋషుల పల్లికి తీసుకుపోయాడు. కుమార్తెపై ఉన్న ప్రేమ వల్ల అనర్యుడు కూడా తన రాజ్యాన్ని పెద్ద కొడుక్కు అప్పగించి ఐదుగురు భార్యలను వెంట పెట్టుకుని కుమార్తె ఉన్న చోటికే అడవికి వెళ్ళాడు. ఒకరోజు పద్మావతి నదిలో స్నానం చేయడానికి వెళ్ళేసరికి ధర్మదేవత నవమన్మధుడి వంటి యువకుడి రూపంలో ఆమె దగ్గరకు వెళ్ళి, సుందరి, నీ అందానికి తగిన వాడిని నేను. ఆ ముసలి భర్తతో కాపురం చేస్తూ నీ యవ్వనాన్ని అడవిలో కాసిన వెన్నెల చేయుకు. నా వెంట నా రాజ్యానికి వచ్చి మహారాణిలాగా జీవించు అన్నాడు. పద్మావతి కోపంతో, నా భర్తను నిందించిన నువ్వు బలహీనమైపోదువుగాక అని శపించింది. ధర్మదేవత ఆశ్చర్యపడి, అమ్మా, నేను రాజును కాను, ధర్మదేవతను. నీ పతిభక్తిని పరీక్షించడానికి వచ్చాను. నన్ను క్షమించి శాపాన్ని వెనక్కి తీసుకో అని వేడుకుంది. పద్మావతి కూడా తెలియక చేసిన తప్పుకు బాధపడి, శాపం వెనక్కి తీసుకోవడం నాకు సాధ్యం కాదు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదాన్ని పోగొట్టుకుంటూ తిరుగు అంది. వశిష్ఠుడు పద్మావతికి కథ చెప్పి, మేనకా హిమవంతులారా, మీరు కూడా అనర్యుడు చేసినట్టే మీ కుమార్తెను శివుడికి ఇచ్చి పెళ్లి చేయండి అన్నాడు. మేనకా హిమవంతులు సంతోషించారు. మైనాకుడు మొదలైన బంధువులు కూడా శివపార్వతుల వివాహానికి ఒప్పుకున్నారు. అప్పుడు మేనకా హిమవంతులు పార్వతి చేతిని అరుంధతి వశిష్ఠుల చేతిలో పెట్టి, మీ కోరిక ప్రకారమే ఈ పిల్లను శివుడికి ఇచ్చి వివాహం చేద్దాం, పెళ్లికి ముహూర్తం నిర్ణయించండి అన్నారు. అరుంధతి పార్వతిని లోకమాత అవ్వమని ఆశీర్వదించింది. మాఘశుద్ధ ఏకాదశి నాడు ఆరుద్ర నక్షత్రమందు వృశ్చిక లగ్నం ముహూర్తం పెట్టి ఆ రోజు తెల్లవారుజామున శివపార్వతుల పెళ్లి జరపడానికి నిర్ణయం జరిగింది. ఏడుగురు మునులు శివుడి దగ్గరికి తిరిగి వచ్చి పని సక్రమంగా జరిగిందని చెప్పారు. వారు పెళ్లి పనులు చేయడానికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు నియమించమని సలహా ఇచ్చి వెళ్ళిపోయారు. పార్వతీ వివాహానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చక్కగా జరిగాయి. సరుకులన్నీ సమకూర్చారు. హిమవంతుడు తన మంత్రుల చేత పనులన్నీ చేయించాడు.
శుభలేఖలు బంధువులందరికీ వెళ్ళాయి. పార్వతిని పెళ్లి కూతుర్ను చేయడానికి పట్టణంలో ఉన్న ముత్తైదువులందరూ వచ్చారు. మంచి ముహూర్తం చూసి పార్వతికి మంగళస్నానం చేయించి, సాంబ్రాణి పొగ వేసి, పట్టుబట్టలు కట్టి, అలంకారాలు పెట్టి, ఆమెకు సుగంధాలు పూసి, నుదుట కస్తూరి బొట్టు పెట్టి, పూలదండలు వేసి పెళ్లి కూతుర్ను చేసి వేడుక జరిపారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.